ఈరోజు ప్రపంచంలో ఒకవైపు పేదరికం, నిరుద్యోగం పెరుగుతూ ఉంటే యుద్ధాలు చేయకుండా ప్రజల యొక్క ఆరోగ్యాల్ని, సంక్షేమాన్ని పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో యుద్ధాల ద్వారా మాత్రమే తమ బతుకుంటుందని అమెరికా యుద్ధాల్ని ప్రోత్సహిస్తూ పశ్చిమాసియా దేశాల్లో ఈరోజు తమ ఆధిపత్యాన్ని కాపాడుకోవటం కోసం, ఆ దేశాల్లో ఉన్నటువంటి సహజ వనరుల్ని తమ గుప్పిట్లోకి తెచ్చుకోవటం కోసం అమెరికా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. అందులో భాగంగానే ఇజ్రాయెల్ ను ప్రోత్సహిస్తూ పాలస్తీనా పైన దాడి చేయించింది, ఇరాన్ పైన దాడి చేయించింది. ఇరాన్ అధ్యక్షుడిని తన గుప్పిట్లో పెట్టుకొని అక్కడ అణ్వాస్త్ర అణ్వస్త్రాల్ని, అణ్వాయుధాల్ని రద్దు చేసుకోవాలని ఈరోజు ఇరాన్ అధ్యక్షుడిని తన చెప్పు చేతుల్లోకి తెచ్చుకోవటం కోసం ప్రయత్నం చేస్తే వినకపోతే ప్రత్యక్షంగా అమెరికానే ఇరాన్ అణ్వాయుధాల స్థావరాల పైన దాడి చేయటం అంటే ఈరోజు ప్రపంచ శాంతిని ఈరోజు విఘాతం కలిగించటం అవుతుంది, పేదరికాన్ని పెంచటం అవుతుంది. పశ్చిమాసియా దేశాల్లో, ప్రధానంగా భారతదేశం లాంటి దేశాల్లో నిత్యావసర సరుకుల ధరలు పెరగటానికి ఈ యుద్ధం ఒక కారణంగా మారేటువంటి ప్రమాదం ఉన్నది. దీని మూలంగా పేదరికం పేదల పైన మరింత ప్రభావం పడేటువంటి పరిస్థితి ఉన్నది. అమెరికా యుద్ధోన్మాద వాతావరణాన్ని ఉపసంహరించుకోవాలా, ఈ యుద్ధ చర్యల్ని వెనక్కి తీసుకోవాలా, ప్రపంచ శాంతి కోసం పాటుపడాలని మేము కోరుతా ఉన్నాం. భారతదేశం ఈరోజు తీవ్రంగా ఈ యుద్ధ వాతావరణాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అమెరికన్ సామ్రాజ్యవాద విధానాలను ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రధానమంత్రికి మేము కోరుతూ, రాబోయే కాలంలో అమెరికా ఇదే పద్ధతుల్లో వ్యవహరిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మరింత పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. సామ్రాజ్యవాదం నశించాలి, అమెరికా యుద్ధోన్మాదం. బ్యానర్ కైతే
నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికా
నశించాలి,
తమ్ముడు వెనక చూడు.
సామ్రాజ్యవాదం, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, నశించాలి అమెరికా సామ్రాజ్యం.
వర్ధిల్లాలి, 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 నశించాలి, నశించాలి, నశించాలి అమెరికన్ యుద్ధోన్మాదం.
ఇజ్రాయెల్ని అడ్డం పెట్టుకుని అమెరికా ఇరాన్ పై దాడి చేయడమా? ఇజ్రాయెల్ని అడ్డం పెట్టుకుని అమెరికా డైరెక్ట్ గా ఇరాన్ పై దాడి చేయడమా? ఇజ్రాయెల్ని అడ్డం పెట్టుకుని ఇరాన్ పై అమెరికా దాడి చేయడమా? అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా సామ్రాజ్యవాదం.
ఏం కాదు, ఇట్లా ఉంటది. ఏం కాదు, అట్లా ఉంటది.
నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం. ఆధిపత్యం కోసం ముఖ్యంగా చమురు వనరుల్ని వనరులన్నింటినీ కూడా తమ గుప్పట్లో పెట్టుకొని ప్రపంచానికి అధికారం చెలాయించాలనేటటువంటి ఉద్దేశంతో దురుద్దేశంతో ఇజ్రాయెల్ని ప్రోత్సహించి ఇరాన్పై దాడికి పూనుకుంది. అంతకుముందు పాలస్తీనాపై ఇజ్రాయెల్ ద్వారా దాడి యంత్రానికి పూనుకుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ని అడ్డం పెట్టుకొని ఇరాన్పై డైరెక్ట్ గా అమెరికా దేశమే ఇవాళ దాడి చేస్తున్నటువంటి స్థితి ఉంది. ఈ యుద్ధం అనేటటువంటిది ప్రపంచ యుద్ధంగా మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా యుద్ధం ప్రజలకు వ్యతిరేకమైనటువంటిది. ప్రజా సమస్యల పరిష్కారం కాకుండా ప్రజల నిత్యావసర వస్తువుల ధరలు, ముఖ్యంగా డీజిల్, పెట్రోల్ ధరలు పెరగడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరగడానికి అవకాశం ఉంది. అట్లా మన దేశ పాలకులు కూడా ఈ యుద్ధాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ ప్రపంచ ఆధిపత్యం కోసం అమెరికా సామ్రాజ్యవాదులు చేస్తున్నటువంటి యుద్ధాన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అన్ని పార్టీలు కూడా వ్యతిరేకించి వెనక్కి పోవాలని చెప్పి ఖండించాల్సినటువంటి అవసరం ఉందనేది సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా వామపక్ష పార్టీలతో కలిసి ఈ ఆందోళనలో రాబోయే కాలంలో ఈ యుద్ధం ఆగేట ఆగకపోయేటట్లయితే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుందని అమెరికా సామ్రాజ్యవాదానికి, సామ్రాజ్యవాదులకు వామపక్ష పార్టీల తరపున హెచ్చరిస్తున్నాం.
ఆవాజ్ ఆవాజ్ నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికా యుద్ధం వాదం. ఖండించండి ఇరాన్ పై అమెరికా దాడులను, ఖండించండి ఇరాన్ పై అమెరికా యుద్ధాన్ని, ఖండిద్దాం ఇరాన్ పై అమెరికా యుద్ధాన్ని.
ఇజ్రాయెల్ని అడ్డం పెట్టుకుని ఇరాన్ పై అమెరికా దాడి.
అమెరికా ప్రపంచ దేశాల మీద తన పెత్తనాన్ని కొనసాగించడం కోసం ఇవాళ ఇరాన్ మీద యుద్ధానికి పూనుకోవడం జరిగింది. మొన్నటి వరకు ఇజ్రాయిల్ ద్వారా యుద్ధం చేసినా ఇవాళ ఆ ఇజ్రాయిల్ తట్టుకునేటటువంటి పరిస్థితిలో లేకపోవడంతో అమెరికానే ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగడం అనేది జరిగింది. దీన్ని సిపిఐ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. యుద్ధం వల్ల ఇవాళ ఏ ఏ దేశంలో యుద్ధం జరిగినా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా కుప్పకూలేటటువంటి అవకాశం ఉంది. ఆ దేశ ప్రజలు ఆకలితో అలమటించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి శాంతి ద్వారా సమస్యను పరిష్కరించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి తప్ప యుద్ధం ద్వారా కాదు అనేది ఇవాళ సిపిఐ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా మనం మొన్న చూస్తే ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినటువంటి సందర్భంలో ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపినా అని చెప్పి చెప్పినటువంటి అమెరికా బిల్ ఇవాళ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ట్రంప్, ఆ ట్రంప్ ఇవాళ ఎందుకు మరి ఇరాన్ మీద దాడి చేస్తుండో ఇవాళ ప్రపంచానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి సిపిఐ పార్టీకి మేము మేము అభిప్రాయపడతా ఉన్నాం. కాబట్టి యుద్ధాన్ని మొదటి నుంచి కూడా ప్రోత్సహిస్తున్నది, తన వ్యాపారాల్ని కొనసాగించడం కోసం తన అణ్వాయుధాలని ఇవాళ ప్రపంచ దేశాలకు అమ్మటానికి, వ్యాపార పరంగా తను అభివృద్ధి చెందడానికి, ఏ దేశంలో కూడా అణువాయుధాలు ఉండొద్దనేటటువంటి ఉద్దేశంతో ఏ దేశమైనా తన కబంధ హస్తాల్లో ఉండాలనేటటువంటి ఇవాళ లక్ష్యంతో ఇవాళ అమెరికా గతం నుంచి పనిచేస్తా ఉన్నది. ఇవాళ దాన్ని మరింత కూడా పెంచి పోషించేటటువంటి పద్ధతుల్లో ఇరాన్ మీద దాడి చేస్తూ ఇవాళ అరబ్ కంట్రీస్ మీద మరిన్ని దేశాల మీద కూడా దాడి చేయడానికి ఇవాళ అమెరికా పూనుకుంటా ఉన్నది. కాబట్టి ఇవాళ మోడీ గారు ఏదైతే ఆయన అబద్ధం చెప్పిండో, ట్రంప్ అబద్ధం చెప్పిండు అని చెప్పేసి మొన్న చెప్పిండో, ఇవాళ దాన్ని నిజం చేయటం కోసం ఆయన చేసినటువంటి యుద్ధాన్ని ఆపడం కోసం మోడీ గారు కూడా ప్రయత్నం చేయాలని, మోడీ గారు కూడా తన వాణిని విడిపించాలని, యుద్ధం కాదు శాంతి ద్వారా మాత్రమే సమస్యలు పరిష్కారం అవుతాయనేటటువంటి.
నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం.